నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ఏప్రిల్ మాసం చైత్రమాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, అట్లా ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు మకర రాశి. ఈ మకర రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే తృతీయ మందు శని, రాహు, శుక్రుడు, బుధుడు, రవి, తదుపరి చతుర్థమందు రవి సంచారము, పంచమందు గురువు, సప్తమందు కుజుడు, అలా భాగ్యమందు కేతు, అంటే తొమ్మిదవ స్థానంలో కేతు ఉన్నాడు. ఈ రకంగా మనం చూసినట్టయితే మకర రాశి వారికి చేసే పనిలో ఆటంకాలు ఉండి చివరి నిమిషంలో గట్టెక్కుతారు. ఆర్థికంగా కూడా అంతే, అప్పటి వరకు విపరీతమైన ఇబ్బందులు వస్తాయి, చివరి నిమిషంలో గట్టెక్కేస్తారు. అంటే ఇక
అంటే ఆ టైంకి ఎవరో ఒకరు డబ్బులు ఇవ్వడం, అప్పు తీ అప్పు అప్పు తీసుకురావడం ఇలాంటివా?
అప్పు తీసుకురావటం అన్నా కావచ్చు, లేదైనా ఒకళ్ళు ఏదైనా ఇస్తా ఇస్తా అన్న వాళ్ళు ఇవ్వకుండా ఉంటారు అనుకోండి, చివరి నిమిషంలో ఇచ్చేస్తారు, వచ్చేసినాయండి డబ్బులు ఇది తీసేసుకున్నా అని. అంటే చివరి నిమిషంలో వీళ్ళకి లాభాలు వస్తాయి. అప్పుడు అప్పటిదాకా కష్టపడతారు, కాస్త చికాకుగా ఉండడము, అయ్యో ఇంకా అనుకున్న పనులు నెరవేరకపోతున్నాయి అని చివరి నిమిషంలో గట్టెక్కేస్తారు ప్రతి విషయాన్ని కూడా. ముఖ్యంగా ఏంటంటే చేసే పనిలో జయాలు కలుగుతాయి, కానీ చివరి నిమిషం అంటే సస్పెన్స్ లాగా ఉంటుంది ఆ టైం వరకు. అంత కష్టపడతారు, అలసట వస్తుంది బాగా, శరీర శ్రమ బాగా పడతారు. ప్రతి విషయాన్ని కూడా దగ్గరుండి మేమే చూసుకోవాలా, దగ్గరుండి మేమే చెయ్యాలా అని ఒక స్వాభావికంగా ఉంటారు. అంటే అన్ని పనులు మేమే చేయాలా అని ఒక నిష్టగా చేద్దాం అనుకుంటారు అట్లా. తర్వాత తృతీయ మందు శని సంచారం చేస్తున్నాడు. తృతీయ శని వెళ్ళాడు కాబట్టి ఏదైనా కొన్ని పనులు, నూతనమైన పనులు మొదలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అట్లనే శుక్రుడు బుధుడు కూడా వీరికి తృతీయంలో ఉన్నారు. ఈ యొక్క అంతగా శుక్రుడు బుధుడు యోగిస్తలే కానీ శని యోగిస్తున్నాడు, మళ్ళీ రాహు యోగిస్తున్నాడు ఇక్కడ. అంటే చేసే పనులలో కొంత స్తబ్దత ఏర్పడినా కూడా లాభాలు వస్తాయి. తర్వాత రవి వీళ్ళకి చతుర్థమందు ఉన్నాడు కాబట్టి ఉచ్చస్థితిలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు, రాజ సన్మానం ఉంటుంది, రాజగౌరవం ఉంటుంది. తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక గౌరవ మర్యాదలు ఉండడం, వీళ్ళకంటూ ఒక అంటే ఇప్పుడు పలానా వాళ్ళు వచ్చేట కూర్చోబెట్టడానికి ఆసనం, ఉచితాసనం, అట్లా ఆసనం వేసుకొని కూర్చోబెడతారు. అట్లా కొన్ని రకాల గౌరవ మర్యాదలు బాగా పెరగటం, వ్యవహారాల్లో కూడా జయం చేకూరడం. మళ్ళీ పంచమంలో గురువు కూడా ఉండటం వల్ల రాజ్యపూజ్యత, మంత్రాశక్తి, మంత్రబలం కూడా బాగా ఉండటం, తర్వాత ఉపాసనా బలం కూడా బాగా ఉండు ఉంచడం ఉండడం వల్ల కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడటం. తర్వాత మళ్ళీ కూడా వీరికి కేతు కూడా తొమ్మిదిలో ఉండడం వల్ల కొంత న్యాయపరమైన చిక్కులు చికాకులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక సమస్య పరిష్కారం కావటం.
జ్ఞానానికి సంబంధించి కొంత కొన్ని విషయాల్లో పరిజ్ఞానాన్ని పొందటం, ఇది ఇలా ఉంటుందని. కానీ కుజుడు దృష్టి ఏదైతే సప్తమ స్థానం మీద పడుతుంది, అంటే మకరం మీద పడుతుంది కాబట్టి కొంత అలసట అనేది ఎక్కువ ఉండటం వల్ల శరీర అనారోగ్యానికి మధ్యలో ఇబ్బందులు కలగటం, ఉన్నటువంటి హై బీపీ రావటం, లేదైనా హై బీపీతో పాటు ఆయాసం రావటం, హార్ట్ అటాక్స్ కానీ అట్లా చిన్న చిన్నటువంటి ఇబ్బందులు అనేవి గోచరం చేస్తున్నాయి. కుజుడు సప్తమ స్థానంలో ఉండడం, లేదైనా దుర్వార్త శ్రవణం వినటం, ఏదైనా ఒక పరిష్కారానికి సమస్య వస్తే అది చివరి నిమిషం దాకా ఆగటం, అలా కొన్ని ఇబ్బందులతో కూడుకున్న విజయాలు సాధిస్తారు. అంటే చివరి నిమిషంలో విజయం సాధిస్తారు, అప్పటిదాకా స్తబ్దుగా ఉన్నా కూడా. కానీ ఆరోగ్యం ఒకటి చూసుకుంటే చాలు, మిగతా అన్ని విషయాలు బాగున్నాయి వీళ్ళకి.
సో శుభకార్యాలు కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేయడం, దగ్గర నుండి చేయించడం కూడా జరుగుతాయి అంటారు.
అది కూడా జరుగుతుంది. ఒక శుభ కార్యక్రమాలే కాదు, మిగతా విషయాల్లో కూడా విదేశీ సంబంధించి కానీ, మళ్ళీ సంతానానికి సంబంధించి కానీ, సంతానం సంబంధించి కూడా వీళ్ళు ఏదైతే అనుకుంటారో, సంతానం లేనటువంటి వారు ఎవరైతే మకర రాశి వారు ఉంటారో వాళ్ళు ముందరకు వెళ్ళొచ్చు సంతానం కోసం. అన్ని రకాలటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. మెడిసిన్స్ కానీ లేదా న్యాచురల్గా కానీ, అంటే వాళ్ళకు ఒక మంచి వాతావరణం ఏర్పడే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది ఈ యొక్క మకర రాశి వారికి.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
నిరుద్యోగులు కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో చిన్న తరహా ఉద్యోగం వస్తున్నా దాన్ని చేసుకోండి, అట్లా అని చెప్పి వదిలేయద్దు. అంటే అవకాశం రావటమే కష్టము, అట్లాంటిది అవకాశం వస్తుంది కాబట్టి అది పరిష్కారంగా తీసుకోవటం మంచిది.
ఇక వీళ్ళకి శత్రువుల నుంచి బాధ కావచ్చు, శత్రుపీడ ఇలాంటివి ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు?
శత్రుపీడ అయితే ఉంది నాన్న. ఎందుకంటే ఈ శత్రుపీడ ఎందుకు ఉంది అని అంటే, కుజుడు ఎప్పుడైతే సప్తమ స్థానం నుండి దృష్టి చూస్తున్నాడో మకర రాశిని, శత్రుపీడ అనేది ఉంటుంది. కఠినంగా వ్యవహరించడం అంటే వీళ్ళకి ఏది అందకుండా చేస్తాము, వెనక నుంచి ఏం చేస్తారో చూద్దామని ఆలోచనతో ఉంటారు. కానీ వీళ్ళు సాధిస్తారు, ఎంత శత్రుభీతి ఉన్నా కానీ సాధిస్తారు.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
లిటిగేషన్ సంబంధించినటువంటి భూములకు ఏదైతే ఉన్నాయో అవి కొంత ఇంకా స్తబ్దుగా ఉంటాయి. అయితే భూ సంబంధంగా ఏమైనా వీళ్ళకి ఇబ్బందులు ఉంటే స్వతహాగా అంటే కోర్టు కేసులు కాకుండా మిగతా విషయాలు బయట వారితో చర్చించి తీసుకునేటువంటి వారు సఫలీకృతం అవుతాయి.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి గురుగారు ఈ రాశి వారికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియదు.
సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి భస్మంతో అభిషేకం చేయటం విభూతితోని, అలానే గురుక్షేత్ర దర్శనం చేయటం, తర్వాత లక్ష్మీనారాయణ ప్రతిమ దానం చేయటం లాంటివి చేస్తే మంచిది. ఈ యొక్క ఏప్రిల్ మాసంలో మనకు ముఖ్యంగా చైత్రంలో ముఖ్యంగా చెప్పాల్సినటువంటి శ్రీరామనవమి అందరికీ కూడా చెప్పదగిన విషయం. అట్లానే వసంత నవరాత్రులు, అలానే మహావీర జయంతి, హనుమత విజయోత్సవము, సంకష్టహర చతుర్థి, మత్స్య జయంతి, ఇలా అనేక రకాలైనటువంటి మళ్ళీ తమిళ సాంప్రదాయ విశ్వత్ పుణ్యకాలము, ఇలా అనేక అనంగ త్రయోదశి, రకరకాలైనటువంటి పుణ్యమైనటువంటి మాసంలో మనకు చాలా కనప అలానే మనకు చివరి వారాంతంలో ఏప్రిల్ వారాంతం అక్షయ తృతీయ ముప్పై తారీఖు అయింది, ఏప్రిల్ ముప్పై. ఇలా ఈ యొక్క మాసం చైత్రమాసం ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మం మహా మనకు ముఖ్యంగా ఈ యొక్క మాసంలో ప్రథమంగా ఆచరించేటువంటిది వసంత నవరాత్రులు, అట్లనే శ్రీరామనవమి. ప్రతి ఇంట ప్రతి అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే అని చెప్పి సంకల్పం చెప్పి శ్రీరామ మీద సస్యశ్యామలం చేస్తూ సకలమైనటువంటి ధనధాన్య సంపదలు కలగాలని, లోకమంతా సుభిక్షంగా ఉండని, క్షామమంతా కూడా పోయి రాజ్యం కూడా సుభిక్షంగా రామరాజ్యంగా వేళాలని మనం కోరుకుంటూ కళ్యాణోత్సవం చేసుకుంటాం. అలానే హనుమత విజయోత్సవం, రాముల వారు ఎప్పుడైతే అయోధ్యకు ఏతించాలనుకున్నారో ఆ రావణాసుర సంహారమైన తర్వాత ఆ యొక్క అయోధ్యకు చేరుకున్న సమయంలో హనుమత విజయోత్సవం ఒక సభ చేసి సభలో జరిగిన సంఘటన ద్వారా విజయోత్సవాన్ని అప్పుడు రాముల వారు ప్రకటించడంతో హనుమత విజయోత్సవంగా చేపట్టి విజయయాత్రగా చేపట్టి అటువంటి మహాదినం అటువంటి మహత్తరమైనటువంటి రోజు చైత్ర పౌర్ణిమ అంటారు. అలా చైత్ర పౌర్ణిమ అని కూడా ఈ రకమైనటువంటి శుభకార్యాలని కూడా చైత్ర మాసం నుంచి మనం ప్రారంభం చేస్తుంటాం వివాహ శుభ కార్యక్రమాలు. అలానే మత్స్య జయంతి మనకు వేదాలని రక్షింపజేసి మళ్ళీ బ్రహ్మ దేవుడికి అప్పచెప్పినటువంటి మహావిష్ణువు యొక్క స్వరూపమే మత్స్య జయంతి అంటారు. కాబట్టి మత్స్య జయంతిలో కూడా మనకు సోమకాసురుని రాక్షసుని సంహారం చేసి ఆ మత్స్య స్వరూపాన్ని మనకు విష్ణుమూర్తిగా స్వరూపాన్ని భావన చేస్తూ అనేక రకాలైన శుభ కార్యక్రమాలకి మత్స్య యంత్రాన్ని వాడుతూ ఉంటాం. అట్లా మత్స్య యంత్రానికి కూడా అనేక విధాలుగా ఈ యొక్క రోజుల్లో కనుక పూజ చేసుకున్నట్లయితే చాలా విశేషంగా ఉంటాయి యంత్రస్థాపనలు. ఇలా మహత్తరమైన మాసం చైత్రమాసంగా మనం చూసుకుంటున్నాము. ఈ చైత్రమాసంలో అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ అట్లానే లోకము కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా లోక కళ్యాణార్థం అందరికీ కూడా ఎటువంటి ఈతి బాధలని తొలగిపోయి కరువు కాటకాలని తొలగిపోయి రామరాజ్యంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ.
ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఓవరాల్గా ఎలా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.